ఆచార్య సద్బోధన. భగవత్కృపకు మనం పాత్రులమైనప్పుడు మనం చేసే ప్రతి పని వెనుక ఆయన ఆశీస్సులు తప్పక ఉంటాయి. భగవంతుని ఆశీస్సులను మనం పొందితే ప్రతి చోటుకి వాటిని తీసుకువెళ్ళగలం. అన్ని సమయాల్లో అవి మన వెన్నంటే ఉంటాయి. ఒకవేళ పొరపాట్లు చేసినా దాని వలన ఏమీ ఇబ్బంది కలగదు. కారణం, మనల్ని నిలిపి ఉంచేదాన్ని మనం కనుగొన్నాం గనుక. దీన్ని మనం విశ్వాసం ద్వారానే పొందగలం. కనుకనే విశ్వాసానికి అంత అద్భుతమైన ప్రాముఖ్యత ఉంది. అది చాలా విలువైనది. దాన్ని మనం నిజాయితీ, చిత్తశుద్ధి ద్వారానే పొందగలం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.